నమస్తే అండి, గురువులందరికీ పాదాభివందనం. నా పేరు గీత. నేను బ్రహ్మర్షి పిరమిడ్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు హెల్త్ పరంగా షుగర్ ఉండేది. ఇప్పుడు ట్యాబ్లెట్లు కూడా మీ మెడిటేషన్ చేసిన తర్వాత ట్యాబ్లెట్లు కూడా తగ్గించేసాను. వారానికి ఒకసారి అలా వేసుకుంటాను. ఈ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటే హెల్త్ పరంగా కానీ ఏదైనా కంట్రోల్లో ఉంటుంది. నాకు ఎప్పుడు ఏ జ్వరం వచ్చినా, ఏ కాళ్ళు నొప్పులు వచ్చినా ఈ పిరమిడ్కి వచ్చి ధ్యానం చేసుకోవడం వల్ల నాకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కానీ అందరూ కూడా ధ్యానం చేయాలని కోరుతున్నాను. ఇందులో ఆనందం ఇంకెందులోనూ ఉండదు. నేను పూజలు పునస్కారాలు అన్నీ చేసేదాన్ని, టీవీ చూసేదాన్ని. టీవీ సీరియల్ 12 నుంచి సాయంకాలం 4 గంటల వరకు చూసేదాన్ని. అలాంటిది ఈ సీరియల్ కూడా నేను పూర్తిగా మానేశాను. కానీ ఈ మెడిటేషన్ వల్ల చాలా ఆనందంగా ఉందని నేను అనుభవిస్తున్నాను. కానీ మెడిటేషన్ చేస్తుంటే, ఈ పిరమిడ్లో మెడిటేషన్ చేస్తుంటే ఎనర్జీ కూడా వస్తుంటుంది. ఆరోగ్యం పరంగా కూడా బాగుంటుంది. మనకి ఇంట్లోని సమస్యలు కూడా చాలా మనకి క్లియర్ అవుతూ ఉంటాయి మెడిటేషన్ చేయడం వల్ల.